హాయ్ అండి, నేను చూపించబోయే రెసిపీ బీట్రూట్ ఫ్రై అండి. ముందుగా హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకొని ఇలా పీల్ తీసుకొని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూను తాలింపు గింజలు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది. మనం బీట్రూట్ని ముక్కలుగా కట్ చేసి చేసామంటే పిల్లలు ఇష్టంగా తినరు. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తాలింపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే తురిమి పెట్టుకున్న బీట్రూట్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనం ఇలా చేసి పెట్టామంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పటి వరకు అసలు ఈ బీట్రూట్తో కర్రీ చేయని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్గా చేశారంటే ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూసారు కదా, బీట్రూట్లో నుంచి మనకు వాటర్ రిలీజ్ అయింది. ఈ వాటర్ పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చూసారా, ఫ్రై అయిపోయింది బీట్రూట్ అయితే. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, టేస్ట్ సరిపడా సాల్టు. తురుము ఫ్రై కాబట్టి సాల్ట్ తక్కువ పడుతుందండి, చూసుకొని వేసుకోండి. వన్ టేబుల్ స్పూను కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక్క నిమిషం అలా ఉంచేసి అంతేనండి. చూసారు కదా, బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వడ్డించుకోవడమేనండి. చాలా సింపుల్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్.